మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఏదో ఒక సమస్యతో అలా జీవితం కొనసాగిస్తానే ఉంటామండి. అందులోనే మన మధ్యతరగతి కుటుంబాల్లో మరీని ఒక సమస్య తీరింది అమ్మయ్య అనుకునే లోపే ఇంకోటి వచ్చేస్తుంటది. అత్తమాను అత్తగారింటికి అల్లుడు వచ్చినట్టు, అదే అండి మా అత్తగారింటికి నేను వెళ్ళినట్టు. కడుపు నిండా కూడు తినకపోయి, కంటి నిండా నిద్రపోకపోయి, ఈ సోదంతా చెప్తున్నాను. ఇదైనా జ్యోతిషం ఏటగట అనుకుంటున్నారా? అదేం కాదండి బాబు. ఈ సమస్యలు కొన్నాళ్ళు పక్కకు తప్పుకోవాలంటే ఇంతకు మించిన వేరే మార్గం అయితే కనిపించలేదండి. ఆడికే నేను గట్టిగా నిర్ణయించుకున్నాను అనమాట. ఈ సమస్యల వల్ల యూట్యూబ్ వీడియోస్ చేయలేకపోతున్నాం, మిగతా పనులు అనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం. ఇంట్లో ఉన్న బంగారం అంతా బ్యాంకులో పెట్టేసి డబ్బు తెచ్చి ఈ సమస్యలన్నీ చక్కబెట్టాలి. ఇంట్లో సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ ఇంకా చాలా ఉన్నాయండి. మీరు తమ్ముళ్ళలో చూసారు కదా, అవన్నీ ఈ వీడియోలో ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకెంతకు మించి మాకు వేరే మార్గం అయితే కనిపించలేదు. వచ్చిన డబ్బు అంతా బ్యాగ్లో పెట్టుకుని సర్దేసుకుని కొత్త జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టుకోండి.
చెప్తాను. ఉం.
దా
దా వచ్చాను. చెప్తాడు.
తెల్లారిపోయింది.
తాళాలు తీసావా? కారు
ఇక్కడ తాళాలు తీయలేదు.
తాళం వేసి
వినపడతాయండి బేభత్సమైన ఉరుములు మెరుపులు.
కనిపిస్తున్నాయి కూడా, వినపడ్డం కాదు కనిపిస్తున్నాయి కూడా.
అది పనే ఉందమ్మా, అది పనే ఉంది.
ఇదిగో
అది నాకు అత్తడు ఇచ్చేది.
ఏదమ్మా? సరే బాయ్.
సరే అమ్మ వెళ్ళొస్తాం. ఏంటది? నువ్వు తిప్పే.
ఇంకా ఇలా అయితే తప్పదు ఒక నిర్ణయం తీసుకుని బయలుదేరుతుంటే ఏటో ప్రకృతి ఓ ఉరుములు మెరుపులుని. మనం ఇప్పుడు వెళ్ళే డెస్టినేషన్కి అయితే ఫుల్ ట్యాంక్ అయితే కొట్టించాల్సిందే అనమాట. మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆడు ఇన్ని కోట్లు సంపాదించాడు కానీ ఆడు సుఖం ఏట్రా, డబ్బు ఉంటే అన్నీ జరిగిపోతాయి ఏటి అని కొంతమంది ఏదో కొన్ని కబుర్లు చెప్తారండి. ఉండాలండి ఈ జనరేషన్లో మనకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి కానీ మన జీవితం సజావుగా జరగాలంటే మాత్రం కొన్ని విషయాల్లో అయితే డబ్బు ఉండాలండి. డబ్బు లేకపోతే మాత్రం జరగవు. నిన్న బ్యాగ్లో ఆ డబ్బు పడబట్టే ఈరోజు ఈ జర్నీ స్టార్ట్ అయింది. ఇలా లాంగ్ వెళ్తున్నప్పుడు మాత్రం తప్పకుండా కార్ మెయింటెనెన్స్ అయితే చూసుకోవాలన్నమాట. అది కూడా ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ. కాకినాడ సిటీ దాటకుండానే మా కళ్ళ ముందు యాక్సిడెంట్. ఇంట్లోంచి అందరూ బయలుదేరేటప్పుడు మన ఇష్ట దైవాన్ని అందరినీ దండం పెట్టుకుని బయలుదేరుతామండి. కాకపోతే మన తలరాత ఎవరు మార్చలేం. తెల్లవారుజామున కరెక్ట్గా నాలుగున్నరకి అయితే మొదలైందండి వర్షం. అప్పటి నుంచి కంటిన్యూస్గా కొడతానే ఉంది. ఇప్పుడే పిఠాపురం దాటామన్నమాట.
అదే అదే ఆర్కే అయితే వేసింది పక్క. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారి హౌస్ దాటామన్నమాట. మన జీవితంలో కొన్ని సందర్భాలు ఉంటాయండి. అవి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆటోమేటిక్గా జరిగిపోతూనే ఉంటాయన్నమాట అండి. అలాగా అది జరగలేనప్పుడు ఆ దాన్ని జరిపించుకోవడం కోసం చేసే ప్రయత్నాల్లో భాగమే ఈ జర్నీ అనమాట అండి. ఈ రోడ్డుని వెళ్తా వెళ్తా సత్యం తల్లి రాకుండా ఎవరన్నా జర్నీ చేస్తామండి, సేమ్ కదా, ఆగేము దిగేము దండం పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం తీసుకుందామని అయితే ఆగాను అనమాట అండి. మన ఉభయ గోదావరి జిల్లాల్లో తినవలసినవి కొన్ని ఉంటాయి కదండి, అందులో అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఒకటి కదా. సో కాకినాడ నుంచి కాకినాడ కాజా పట్టుకెళ్దాం అనుకున్నాము, కానీ మార్నింగే బయలుదేరాము కదా, షాపులు అయితే తీసలేవు. అందుకని చెప్పేసి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే తీసుకెళ్తాం అనమాట. రీసెంట్గా మేము పెట్టిన వీడియోస్లో కానీ షార్ట్ వీడియోస్లో కానీ మీరు పెట్టిన కామెంట్లకి ఆన్సర్ అయితే ఈ వీడియోలో దొరుకుతుందండి. దయచేసి వీడియో అంతా పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి బాబు. టైం అయితే ఎనిమిది ఐదు అవుతుందండి. కడుపు అయితే కాలిపోతుంది. టిఫిన్ చేయడానికి అయితే ఆగామన్నమాట నక్కపల్లి. పొద్దున్న నాలుగు గంటలకు బయలుదేరాల్సింది మేము ఆరు గంటలకు బయలుదేరామండి. కారణం ఏంటంటే రాత్రి తాళాలు వేసేసి ఎక్కడ పెట్టేసాను నాకు గుర్తులేదు. గుర్తు తెచ్చుకుని కనపడి బయలుదేరేసరికి ఆరయింది. ఓకే అండి, టిఫిన్ అయితే చేస్తాం అనమాట. ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. నక్కపల్లి అనమాట అండి ఇది. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు అనమాట అండి. టిఫిన్ అయితే మాత్రం చాలా బాగుందండి. కాకపోతే ఆ చట్నీలో చట్నీ శాతం కంటే నీళ్ళ శాతం ఎక్కువ ఉంది. అయినా సరే చట్నీ టేస్ట్గా ఉంది. సాంబార్లాగా ఫీల్ అయ్యి సాంబార్లా ముంచుకుని తినేసాం అనమాట. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి బుజ్జి?
One twelve kilometres.
ఇంకా నూట పన్నెండు కిలోమీటర్లు ఉందంటండి. కరెక్ట్గా టెన్ థర్టీకి రీచ్ అవుతామని అయితే గూగుల్ తల్లి చెప్తుంది. చూద్దాం గూగుల్ తల్లి కరెక్టా లేదంటే మన డ్రైవింగ్ పర్ఫార్మెన్స్ కరెక్టా.
గూగుల్ తల్లి గూగుల్ తల్లి మొన్న ఎవరికో కానీ డైరెక్షన్స్ చూపించి ఆ, వరదల్లోకి తీసుకుని వెళ్ళిపోయిందంట.
ఎక్కడ చెల్లి పారేసింది కదా,
అలా ఉంటుందన్నమాట.
అంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బ్లైండ్గా నమ్మకూడదు, కొంచెం మనం మనం కూడా బేస్
ఉమ్. అంటే హండ్రెడ్ పర్సెంట్ బ్లైండ్ గా నమ్మకూడదు అంటే తెలియని డెస్టినేషన్స్ కి వెళ్ళినప్పుడు ఇంకేం చేస్తారు మరి? అదేం చెప్తే అక్కడికే వెళ్తారు కానీ ఆహా, తెలి తెలియదు కదా మనకు అక్కడ ఏముంటది అన్నది.
చూసుకోవాలి జాగ్రత్తగా చెరువు.
అక్కడ ఉండే వాళ్ళకైతే ఆహా, అటు వెళ్ళకూడదు అని తెలుస్తుంది.
అందుకే ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ దేని మీద బేస్ అవ్వకూడదు.
ఉమ్.
ఫస్ట్ మన మీద మనం బేస్ అవ్వాలి. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ తీసుకోవాలి. ఆ సెకండ్ ఆప్షన్ సరిగా పనిచేయనప్పుడు మళ్ళీ మన దగ్గరికి వచ్చేయాలన్నమాట.
ఉమ్.
అంతేగాని గుడ్డికి వెళ్ళిపోతే అలా చేరులోకి, కార్లోకి, నదుల్లోకి దూరేస్తారు.
ఉమ్.
ఇప్పుడు మేమైతే వైజాగ్ మధురవాడలో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం బుజ్జి?
ఉమ్. అత్తారింటికి.
అత్తారింటి వెళ్తే కాకినాడ చాలా దూరం ఉంది.
ఉమ్, ఇక్కడ కూడా వెళ్తున్నాం
క్షణ నిమిషంలో ఎక్కడికి వెళ్తావు చెప్పు?
అత్తారిల్లుకి.
అత్తారింటికా?
ఉమ్,
నిమిషంలో అత్తారింటికి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాం. ఎక్కడ ఆఫ్ చేయకుండా అలానే ఉంచు, నిమిషంలో వెళ్తామా ఎలా చూపిస్తాను.
ఏటే బాబు అది?
వెళ్తామా ఎలా నిమిషంలో అత్తారింటికి?
అత్తారింటికి వెళ్ళాకేమో ఇక్కడేమో రెండు రెండు వందల కిలోమీటర్లు ఉంది కాకినాడ వెళ్ళాలంటేనే సుమారుగా.
మరి వైజాగ్లో అత్తారిల్లు లేవా నీకు? వైజాగ్లో అత్తారిల్లు లేవా?
అత్తారు అమ్మో బాబు, ఇదిగో ఏ అత్తారిల్లు, ఇదిగో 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 అత్తారిల్లు ఇదిగో.
ఏ చూపించనా? ఇదిగో ఇదిగో అత్తారిల్లు.
ఈ
నిన్ను అత్తారింటికి తీసుకెళ్తాను అని మాట ఇచ్చాను, అత్తారింటికి తీసుకెళ్తాను.
నిజమండి అత్తారిల్లు. ఇదిగోండి మన వైజాగ్లో మధురవాడలో ఉన్న అత్తారిల్లు, ప్యూర్ వెజ్.
వచ్చిన పని అయితే పూర్తి చేసుకుని ఆకలి వేస్తుంది కదా అని చెప్పేసి అత్తారింటికి బోధనకు వచ్చామన్నమాట అండి.
ఎంత పెద్ద పొరపాటు అయింది అనుకుంటున్నారా? శనివారం పూట చికెన్ తిని పేసాకి వెళ్ళి కూర్చున్నాం. కాకపోతే మనం తినేది మీల్స్ ప్లేట్ ఇది అనమాట. అత్తగారింట్లో శనివారం పూట వెజ్.
అబ్బా భలే ఉందండి. కంచం చూస్తేనే సగం ఆకలి తీరిపోయినట్టు ఉంది కదా. కాకపోతే బంపర్ ఆఫర్ ఇవ్వాల ఏంటనుకుంటున్నారో, ఇన్నాటిలో ఉన్నది కర్రీ ఒకటే. ఆ కర్రీ ఏంటంటే కాకరకాయ కూర. మిగతా అన్నీ కూడా సారు, సాంబారు, పప్పు, రసం, ఒక పచ్చడి, ఒక పులిహోర, పెరుగు, కొంచెం పరమాన్నం.
గట్టి దెబ్బే ఇది.
కోలమే కోపం ఇచ్చిండి అత్తగారు, అందుకే ఇవాళ వంట సరిగా చేయలేదు కోలమే కోపంతో.
ఏం బాధ.
వైజాగ్ మధురవాడ దగ్గరలో కానీ నియరెస్ట్లో కానీ ఎక్కడ వెజ్ బాగుంటుంది, ఎక్కడ నాన్ వెజ్ బాగుంటుందో ఈ వీడియో కింద తప్పకుండా మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైం అంటే వస్తూ ఉంటాం అనమాట. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ ఇబ్బంది ఎదుర్కోకుండా ఉంటుంది. హారిక కాకినాడ తాగిన మంచి ఇంకా మంచిది రాలేదు. కరెక్ట్గా స్టేడియం దగ్గర ఉన్నాం అనమాట, వైజాగ్ స్టేడియం.
మంచినీళ్ళు కూడా ఇప్పించట్లేదండి. మంచోడు మంచోడు అంటారు, మంచినీళ్ళు ఇప్పించమని ఎప్పటి నుండి అడుగుతున్నాను.
మంచిలేట అత్తగారింట్లో భోజనం ఇప్పించాను.
బాటిల్ చాలా బాగుంది భోజనం.
ఇవాళ ఏంటన్నారు, హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి ఈరోజు. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందో.
పని పూర్తయిన వెంటనే వెళ్ళి భోజనం చేసేసి రిటర్న్ ఇంటికి అయితే జర్నీ స్టార్ట్ చేస్తామండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చాం కదా, సో లేట్ అయితే మళ్ళీ చీకటి పడితే నాకు ఎక్కడ నిద్ర వచ్చేస్తుందేమో అని భయంతో ఎక్కడ అర సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా పని పూర్తయిన వెంటనే మాత్రం బయలుదేరిపోయామండి.
హలో హాయ్ అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం.
ఏ మూత
మన వాళ్ళతో రైడ్ అనమాట. ఈవేళ ఈవేళ చేబ్రోలు వచ్చాం. మీకు ఇంకోలా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇల్లు ఉంది కదండి, సో ఆ ఊరు అనమాట. ఇవ్వండి
మరి ఇంకా
అమ్మాయి
ఉన్న కాళ్ళు పనిచేయదు,
బండి బండి యాప్లోకి వస్తున్నా కానీ బండి రైతు తొక్కేస్తుందట.
చాలా పడిపోతుంది,
మా రాజేష్ గారు బండి కొన్న తర్వాత వాళ్ళ తీసేస్తాను వాళ్ళ తీసేస్తాను అంటుంది.
పోతాయి, జరిగిపోతుంది.
అదిగో జరిగిపోతుందంట.
చాండి ఇంకా లేదు.
ఇప్పుడు చేబ్రోలు అయితే వెళ్తున్నాం అనమాట అండి. చేబ్రోలు ఊరు చివరిలో ఉన్నాం అనమాట. అందుకే ఏటి సడన్గా చేబ్రోలు ఏటి విశేషాలన్నీ కూడా ఈ బ్లాగ్లో అయితే ఉంటాయి, చూస్తూ ఉండండి.
అమ్మ కొడుకు వెళ్ళిపోతున్నారు.
అమ్మ కొడుకుని జోరుగా షికారుగా, ఆహా ఏంటదమ్మా పాట,
అదే ఇది.
జోరుగా హుషారుగా షికారు పోదమా హాయి హాయిగా తీయ తీయగా. చాలా చల్లగా ఉంది, అందుకే పాటలు వస్తున్నాయి. ఎండ ఎరగ తీస్తే షార్ట్లు కక్కేసుకుందాం అనమాట, సెల్ల కూడా బయట దిగిపోదు కదా.
చెట్టులేడ.
రాజేష్ గారు అయితే బ్యాంక్ దగ్గర ఉన్నారనమాట అండి. వచ్చే వరకు కూర్చోవడం అనమాట. ఇక్కడ కూడా ఉందో చల్లగా ఉంది రాయి చెట్టు కింద. బండి అక్కడ పార్క్ చేశాను. ఇదంతా రాయి చెట్టు, పెద్దలు అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు అనమాట. భలే ఉంది, అక్కడ కూర్చోవడానికి ఏర్పాటు చేశారు. భలే చల్లగా ఉందండి చేబ్రోలు. నేను అంటే మా ఊర్లో ఉండేటప్పుడు చీరల వ్యాపారం గట్టిగా చేసేవాడిని కదా, అప్పుడు చేబ్రోలు డైలీ వచ్చేవాడిని అనమాట. డైలీ సాయంత్రం వచ్చేవాడిని. అంటే ఇక్కడ కూడా కొన్ని మగ్గాలు ఉన్నాయన్నమాట, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతూ ఉంటుంది. నాకు కావాల్సిన శారీస్ ఇక్కడ ఆర్డర్ ఇచ్చి చేయించుకునేవాడిని అనమాట అండి. అలా నేను కాకినాడ వచ్చిన తర్వాత చీరల వ్యాపారంలో డైరెక్ట్గా మన షాప్కి కానీ కాకినాడ కానీ తెచ్చి ఇచ్చేస్తున్నారనమాట అండి. మళ్ళా సుమారుగా ఒక ఒక నాలుగు సంవత్సరాల తర్వాత అనుకుంటాను మళ్ళీ చేబ్రోలు ఇప్పుడు వచ్చాను అనమాట. ప్రపంచంలో జరిగే వింతల విశేషాలు తెలుసుకోవాలంటే టీవీ చూడాలి. మన ఊర్లో జరిగే అన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఇలా అరుగుల మీద కూర్చోవాలన్నమాట. ఎక్కడ లేని విషయాలు ప్రతి కుటుంబ సంసార విషయాలన్నీ కూడా ఇక్కడే వినపడతాయి. స్కూల్లో గోడల మీద రాసిన సూక్తులు, జీవితంలో ఏదైనా సాధించిన వాళ్ళు చెప్పే మాటలు, అలాగే గొప్ప గొప్ప వాళ్ళు చెప్పే మాటలు. ఆ చెప్పేవులేరా నువ్వెన్నన్నా చెప్తావు, నీకు ఈ సోదంతా ఇప్పుడు మాకెందుకు చెప్తున్నారా బాబు అనుకుంటున్నారా? వీడియో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో, కరెక్ట్గా మనస్ఫూర్తిగా ఏమనిపించిందో అది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకేమనిపించిందో రేపు పొద్దున పెట్టి వీడియోలో చెప్తానులేండి.
ఇంతకీ వచ్చిన పని అయితే అవ్వలేదండి. ఫోన్లో సగం పని అన్నా ఫినిష్ చేసుకుందామని అమ్మ అయితే అక్కడ లైన్లో ఉందన్నమాట. అది కూడా సగం పని అయినట్టు ఉంది. స్టాఫ్ ఎవరు రాలేదంట. ఏటీఎం కార్డు కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ చేయించడానికి ఎవరు లేరనమాట అండి.
దూర ప్రాంత విద్యార్థులకు ఉచిత వాహన సౌకర్యం కలదు. దూర ప్రాంత విద్యార్థులకు ఉచిత వాహన సౌకర్యం కలదు. ఉన్నత శిఖరాలు మా పాఠశాల అనుసరించుచున్న బోధనా విధానాల సంప్రదించండి.
దానిలో పెట్టి పెట్టేలాగా
మీరు ఎక్కట్టుకోమనండి, ఎక్కట్లేదు నేను.
లకెటే
ఆరు మొన్నటి నెల ఈ నెల.
పెట్టే దాంట్లో.
ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగులకి, ఇంకా ఎక్కడైనా జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళకి శాలరీ ఏ రోజు పడుతుందో తెలదు కానండి, ఈ పెన్షన్ శాలరీ మాత్రం ఒకటో తారీఖు అచ్చంగా ఇంటికి తెచ్చి ఇచ్చేయడం ఒకటే, లేదా అకౌంట్లో వేసేయడం. వీళ్ళకి మాత్రం ఒకటో తారీఖు మాత్రం పొల్లు పోకుండా, పూట మారకుండా, రోజు గడవకుండా ఆ రోజే పడిపోద్దండి.
ఏమో మళ్ళీ నెల నుంచి ఎక్కడ పడతాయి, అక్కడ ఉంటాయి.
వేసే చాలు.
చేసానా?
చేబ్రోలు నుంచి వచ్చిన వెంటనే భోజనం చేసి కాసేపు అయితే పక్క వేస్తామండి. మా రాజేష్ గారు అయితే ఇంకా వెళ్ళలేదు, తాడిపత్రి వరకు వెళ్ళినట్టున్నారు కల్లోనే. సో ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు బయటకు అయితే వెళ్ళాలి. అంటే మిక్సీ పాడైందనమాట అండి. మిక్సీ రిపేర్ చేసినా తీసుకెళ్ళాలి అంతే నేను చెప్పేసి ఒక రెండు రోజుల నుంచి మా అత్తయ్య గారు మిక్సీ తెచ్చి అయితే వాడుతున్నాం అనమాట. వాళ్ళకి పనులు ఉంటాయి కదండి మరి, అందుకని చెప్పేసి మన మిక్సీ ప్రీతి రిపేర్కి ఇచ్చి అత్తయ్య గారి మిక్సీ ఇవ్వడానికి అయితే వెళ్దాం అనమాట.
మిక్సీ రిపేర్కి ఇచ్చేసి ఐక్యూ అదండి వివో రెండు ఒకటే కదండి, షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఐక్యూ జెడ్ త్రీ మొబైల్ యొక్క ఛార్జర్ అయితే పోయిందనమాట. పోవడం అంటే పాడైపోలేదు. లాస్ట్ టైం మన ఇంట్లో జరిగిన సత్యనారాయణ స్వామి వ్రతానికి వచ్చినప్పుడు చుట్టాలు ఎవరో వాళ్ళ ఛార్జర్ని పట్టుకెళ్ళిపోవడమో సంథింగ్ ఏదో జరిగింది. మొత్తం మన ఇంట్లో మన ఛార్జర్ అయితే లేదనమాట. సో ఆ ఛార్జర్ కొనడానికని అయితే వచ్చాం. Charger adapter only two thousand plus చెప్పారు. అలాగే ఈ కేబుల్ కూడా త్రీ హండ్రెడ్ ప్లస్ చెప్పారనమాట అండి. అది కూడా స్టాక్ లేవట.
నేను ఫోన్ చేస్తున్నా ఎత్తట్లేదు ఆవిడ. రెండు సార్లు చేశాను, ఎత్తలేదు.
మార్చేద్దాం. పేపర్లు పట్టుకెళ్ళి ఇస్తే పైన iQOO Z three charger two thousand అంట, కేబుల్ త్రీ ఫిఫ్టీ అంత చెప్పారనమాట.
అక్కడి నుంచి అత్తయ్య గారింటికి అయితే వచ్చామన్నమాట అండి. అత్తమాను అత్తగారింటికి వచ్చేవాళ్ళం కదండి. ఈ మధ్య అయితే రావడం కుదరట్లేదు. అదే చూసారు కదండి, కొన్ని పర్సనల్ పనుల వల్ల వైజాగ్ రావడం వీటి వల్ల అయితే రావడం అయితే కుదరలేదు.
ఇప్పుడు వైజాగ్ వెళ్ళడం అయితే థర్డ్ టైం అనమాట. ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు వెళ్ళేదానికి మధ్యలో ఒకసారి అయితే వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు మేడం గారిని కలిసి మన కాకినాడ కాజా అయితే ఇచ్చామన్నమాట. ఏంటో తెలీదు, మేము ఎప్పుడు వైజాగ్ వెళ్తున్నా సరే వర్షం మాత్రం ఒక రేంజ్లో అయితే పడుతుందండి. ఒకప్పుడు మా ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు వెళ్ళినా వర్షమే వర్షం, వర్షమే వర్షం. ఇప్పుడైతే మాత్రం బేభత్సంగా గాలి వర్షం అనమాట అండి. రోడ్డుకి అడ్డంగా పెడతారు చూసారా బోర్డులు, ఆ బోర్డులు ఎగిరెగిరి రోడ్డు మీద పడుతున్నాయి అనమాట. అంత గట్టిగా వస్తుందండి వర్షం అయితే. ఈసారి అయితే మాత్రం మధ్యాహ్నం భోజనం చేసి బయలుదేరాం అనమాట అండి. అటు సైడ్ నుంచి రావడానికి చాలా లేట్ అయిపోద్దని మా మేనల్ని తోడైతే తీసుకెళ్ళాను అనమాట. ఎందుకు మీరు పెట్టిన చాలా కామెంట్స్కి ఈ ఇమేజ్లో అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్న వీడియోలో అయితే క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. నేను కూడా క్లారిటీ ఇచ్చానని అయితే అనుకుంటున్నాను. సో మేడం గారు పెట్టిన పోస్ట్లో చూసారో తెలియదు, లేదా మమ్మల్ని ఇక్కడ చూసారో తెలియదు, చాలామంది అయితే కామెంట్ చేసి అడిగారు. సో మీకైతే క్లారిఫై అయింది కదండి. సో ఇదనమాట ఈ వీడియో. చాలా పనులు అయితే ఫినిష్ అయిపోయినాయి. అలాగే మన షాప్ Celebration కూడా జరగలేదు. సో ఇక్కడ నుంచి వీడియోస్ అయితే వస్తాయి.